హాయ్ అండి, రీసెంట్గా నేను రెండు చైన్స్ అయితే meesho నుండి ఆర్డర్ చేశాను. సో అవి ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పి చిన్న వీడియో తీస్తున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు ఫస్ట్ టైం అయితే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిన్న చైన్ అనమాట. కమ్మలు అలాగే చైన్ బాగుంది కదా. సో నాకు జస్ట్ నైంటీ ఎయిట్ రూపీస్కే వచ్చింది. అసలు ఎంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. సంథింగ్ ఎటైనా చిన్న చిన్న అకేషన్స్కి కానీ టెంపుల్కి వెళ్ళినా కూడా లుక్ బాగుంది కదా, సో అందుకే ఇదైతే తీసుకున్నాను. యాస్టీస్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నేను అనుకున్న దానికంటే బాగా వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది, సేమ్ గోల్డ్ లాగే కనిపిస్తుంది. సో ఫైనల్గా చూడండి ఎంత బాగుందో, మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చింది. సో ఒక్కటి డిసప్పాయింట్ అయ్యే పాయింట్ ఏంటంటే ఇయర్ రింగ్స్ అయితే ఇంత మ్యాచబుల్గా రాలేదనమాట. సో కింద ఇలా ఉంది కదా లాకెట్, ఇలానే ఇయర్ రింగ్స్ కూడా వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను. సో ఇయర్ రింగ్స్కి అయితే ఆ కుందన్స్ రాలేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, జస్ట్ ఇట్లా ఓన్లీ ఇట్లా బార్డర్ లాగా వచ్చాయన్నమాట. సేమ్ గ్రీన్ స్టోన్ అయితే వచ్చింది. చూడడానికైతే చాలా బాగుంది కదా లుక్, మీకు ఎలా అనిపించింది? సో దీంతో పాటు నేను కూడా ఒక హారం కూడా తీసుకున్నానండి. మామూలుగా జస్ట్ అకేషన్స్ మామూలుగా జస్ట్ ఎటైనా వెళ్తే శారీ పైకి ఇలా లాంగ్ చైన్ బాగుంటుంది కదా, సో అందుకోసమే తీసుకున్నాను. మామూలుగా సిల్వర్ సిల్వర్ జ్యువెలరీ వస్తుంది కదా లాంగ్ చైన్లో, సో అదే టైప్ ఉందన్నమాట. లుక్ మాత్రం చాలా బాగుంది. శారీస్ పైన అయితే చాలా సెట్ అవుతుంది. జస్ట్ అట్లా హారం ప్రైస్ వచ్చేసి టూ సిక్స్టీ నైన్ రూపీస్ పడింది, చాలా బాగుంది. రీసెంట్గా ఇక్కడే అండి బయటకు వెళ్ళినప్పుడు ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నైంటీ రూపీస్. ఏంటో ఇయర్ రింగ్స్ కానీ ఇలాంటివి నాకు చూడగానే కొనాలనిపిస్తుంది, నచ్చితే అస్సలు ఆలోచించను అనమాట. సో ఇదండి, కొన్ని పిక్స్ కూడా షేర్ చేసుకుంటాను. లాంగ్ చైన్ అలాగే ఇలా హాఫ్ చైన్ రెండింటి కాంబినేషన్ ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.